నమస్తే, నేను మురళీధర్. పిల్లలకు వినోదం అందించడానికి సీఎంఆర్ మల్టీ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన గేమ్ జోన్ ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. మెట్రోపాలిటన్ సిటీస్లో ఉండే ఈ సౌకర్యం ఏలూరుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. చిన్నపిల్లలకు పూర్తి స్థాయిలో వినోదం అందించడానికి అక్కడ నిర్వాహకుల ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే చిన్నపిల్లలతో పాటు యువకులకు కూడా వాళ్ళకి కావాల్సిన గేమ్స్ అంటే రకరకాల విఆర్ గేమ్స్ అని చెప్పి కొత్తగా ఒకటి వచ్చింది. అది ఆ గేమ్ అయితే మాత్రం యువకులను మాత్రం సంభ్రమాశ్చర్యంలో ముంచిందని చెప్పుకోవాలి. అయితే ఈ గేమ్స్ ఎలా ఉన్నాయి ఏంటన్నది ఒకసారి ఆ గేమ్ జోన్ ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఏలూరు సీఎంఆర్ సెంట్రల్ మాల్లో ఏర్పాటు చేసిన గేమ్ జోన్. ఇక్కడ పిల్లలు ఆడుకుంటానికి మాత్రం మంచి ఎక్సలెంట్ ప్లేస్గా చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి సౌకర్యాలు పెద్ద పెద్ద సిటీస్లో ఉండేవి, ఇప్పుడు ఏలూరులో కూడా రావడం చాలా సంతోషించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. పిల్లలకు కానీ, యుక్త వయసు వచ్చిన వారికి కానీ, యువతి యువకులకు కానీ సంబంధించిన ఎలక్ట్రానిక్తో ఆటలతో కూడిన పరికరాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఇంకో గేమ్, అంటే దీన్ని విఆర్ స్టేషన్ అంటారు. అంటే వర్చువల్ వీడియో గేమ్ అనమాట. ఇక్కడ ఒక పరికరం సెల్ ఫోన్ సంబంధించిన ఒక కెమెరాతో పాటు ఉన్నది మనకి ఆపరేటింగ్ చేసిన విధంగా ఇస్తారు. దాని ద్వారా ఇక్కడ మనం ఒక అడవిలో వెళ్తున్నట్టు, లేకపోతే ఇతర ప్రాంతాల్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఎవరైనా అటాక్ చేస్తే వాళ్ళు మనం షూట్ చేస్తున్నట్టు రకరకాల విజువల్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అది మనం స్వతహాగా ఫీల్ అయ్యే విధంగా ఈ గేమ్ ఉంటుందని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. అయితే దీని మీద కూడా పిల్లలు చాలా మంది యువతలు కూడా ఎక్కువగాను ఈ గేమ్ పట్ల మక్కువ చూపిస్తారు. ఇది గతంలో అయితే ఈ ఫెసిలిటీస్ ఉండేవి కావు. ఇప్పుడు మన ఏలూరు పట్టణానికి కూడా ఈ రకంగా రావడం కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ గేమ్ జోన్లో ఆడాలంటే దీనికి ఒక నిబంధన ఉందని చెప్తున్నారు. వీళ్ళు ప్రత్యేకంగాను ఒక కార్డు అయితే ఇష్యూ చేస్తారంట. ఆ కార్డు ఫస్ట్ అయితే వంద రూపాయల వరకు ఈ కార్డు ఉంటుంది. దాన్ని ఆ కార్డు తీసుకొని మొత్తం ఈ గేమ్స్ ఎక్కడెక్కడ ఆడాలనుకుంటే అక్కడికి వెళ్ళి ఆ కార్డు స్నాప్ చేస్తే అవుతుంది. ఫస్ట్ ఇరవై రూపాయలు మాత్రం ఫీజు కింద కట్ అవుతుంది, ఎనభై రూపాయలు వర్క్ అవుతుంది. తర్వాత అవి సరిపోకపోతే ఇంకా ఎక్కువగా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది. ఎక్కడ క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా కార్డు ద్వారా తీసుకొని కార్డు యూజ్ చేసుకుంటే ఏ గేమ్ అయినా ఆడటానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్న ఈ గేమ్ జోన్ అయితే పూర్తి స్థాయిలో చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఆ ఏలూరు పట్టణానికి ఒక ఒక అద్భుతమైన పిల్లల కోసం సృష్టించిన ఒక అద్భుత ప్రపంచంలో చెప్పుకోవచ్చు. పిల్లలు కూడా చాలా మంది తల్లిదండ్రులు పిల్లలు తీసుకొచ్చి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇది కొత్తగా ఉంది సార్. ఇక్కడ ఏలూరులో మొట్టమొదటిసారి ఇలాంటివి చూడడం చాలా అద్భుతంగా, పిల్లలకు కూడా, చిన్న పిల్లలకి అందరికీ ఆనందంగా ఉంటుంది.
అందరూ వచ్చి ఆడుకుంటున్నారు. చాలా బాగుంది సార్.
మీరు రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్ గా వస్తా ఉంటాం సార్ ఇక్కడికి.
ఏంటి గేమ్ ఏంటిది?
కార్స్ ఏం పిల్లలకి డ్రైవింగ్ గేమ్స్, వీడియో గేమ్స్ బాగా ఆడుకోవడానికి బాగుంది సార్.
ఏంటి గేమ్ పేరేంటి?
ఇది ఒక బూత్ బంగ్లా ఉందన్నమాట. ఆ బంగ్లాలో ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. దాని దాంట్లో స్పీడ్కి వెళ్తాం అనమాట. ఇది
ఎలా ఉంది ఫీలింగ్, ఎలా ఉంది మీకు?
బంగ్లాలోకి వెళ్ళినట్టు సూపర్ ఉంది ఇది.
మీరు గతంలో ఎప్పుడు ఆడారు ఇలాగా?
ఆ హైదరాబాద్, బెంగళూరులో ఆడాము. ఇప్పుడే స్టార్ట్, ఒక డోర్ ఓపెన్ అయింది.
ఏలూరు ఏలూరులో ఏర్పాటు చేయడం ఎలా ఉంది?
ఏలూరులో ఏర్పాటు చేయడం సూపర్ ఉంది. ఇప్పుడే ఇది ఫస్ట్ టైం ఎక్కాను. ఒక రూమ్ లో వెళ్తుంది అనమాట. ఇది మామూలుగా వెళ్ళట్లేదు. ఇది గేమ్ స్టార్ట్ అయిందండి. మన క్యాండీ క్రష్ ఆడుతుంది ఇది. ఆ గేమ్ లో కొండలో నుంచి దారెక్కి కిందకి పైకి పడుతున్నట్టు ఉంది ఇది.